ఇప్పుడు ప్రజలకు ప్రింట్ యూట్యూబ్ ఛానల్ అస్సలాము అలైకుం. నిన్నటి దినం మా ముక్తారన్న మీద ప్రొద్దుటూరు మున్సిపల్ ఉత్తిత్తి వైస్ చైర్మన్ అంటే dummy vice chairman oil mill ఖాజానా నిన్న ఒక కామెంట్ చేశారు. దానికి మనము అతని కౌంటర్గా వేయాలని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. నేను కూడా రెండు వేల నాలుగు నుంచి నేను కూడా పొలిటికల్ ఉన్నాను, ముక్తారన్నమ్మడి ఉన్నాను. నాకు తెలిసినంత వరకు నీ ఇండస్ట్రీ వచ్చి రాజకీయ ఇండస్ట్రీ కాదు, నీది క్రికెట్ బుక్ ఇండస్ట్రీ, నీది క్రికెట్ బుక్ ఇండస్ట్రీ. ఎందుకంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో, ఏ ఏ స్టేషన్లు తిరిగినావో, ఎన్నిసార్లు నీకు ఎస్పీ గారు పిలిపించారో, నీ ఇండస్ట్రీ అంతా ఇప్పితే నీ చరిత్ర అంతా తెలుస్తుంది. ఇంకోటి, నీ మాజీ ఎవరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మీ బంగారు మున్రెడ్డి గారు, నువ్వు ఏదో పొద్దుటూరుకు ఏదో ఉద్ధరించినాము ఏదో చేసినామంటారా, ఏమీ చేయలే మీరు. మీరు ఒక్కరే బాగున్నారు. నాకు కూడా బ్రిక్ ఇండస్ట్రీ ఉంది బయటలో, మేము కూడా ఇసుక అవసరం ఉండింది, కానీ వారికి ఒక పిరికడి ఇసుక తీయకుండా ఉన్నారు. రెండు వేల తొమ్మిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంతా మీరే దోచుకున్నారు. రా ఇప్పుడు వరకు కూడా ఎద్దుల బండి మీద ఇసుక తోలుకున్న వాళ్ళకు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రిమాండ్కు పంపించిన ఘన చరిత్ర మీకే ఉంది. మీరేం చేసినారు, ఒక పది ట్రాక్టర్లు పెట్టుకొని మీరే ఇసుక తోలాలి, ఎవరు తోలకూడదు, పొరపాటు ఎవరైనా అర్రా మొక్క తోలినా కూడా వాళ్ళ కేసు పెట్టడము, లేకుంటే నందం సుబ్బయ్య కేసులో ముద్దాయి ఉన్నాడు కదా రైస్ అనే వ్యక్తితో బెదిరిస్తున్నారు మీరు. మీరు కానీ ఇసుక తోలితే మీకు నందం సుబ్బయ్య పట్టిన గతి అని బెదిరిస్తున్నారు. ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగరు, సోమరవల్లిపల్లి పంచాయతీ మా కంచుకోట అంటున్నారు. మళ్ళీ ఎందుకు రాలే మీకు మొన్న కంచుకోటలో మీకు మెజార్టీ? అందరి అందరికి ఇబ్బంది పెట్టినారు కాబట్టి మనసులో పెట్టుకొని మీకు ఓట్లు వేయలేదు. ఇంకోటి గుట్కా, గుట్కా వ్యాపారాలు కూడా మీరే చేశారు. ఆ గుట్కా వ్యాపారం కూడా ఒక వ్యక్తి ప్రసాద్ అనే వ్యక్తితో బెంగళూరు నుంచి తెప్పించి అంతా బంగారెడ్డి చేతులు జరుగుతుంది. పాటుగా ఒక వ్యక్తి కొన్నిటికాల విధులు అతను గుట్కా అమ్మింటే అర్ధ గంటకే ఒక సీఐ పిలిపించి ఎందుకు నువ్వు గుట్కా అమ్ముతా అంటే, సార్ కోర్టు స్టే ఆర్డర్ ఉంది సార్ అంటే, కోర్టు స్టే ఆర్డర్ ఉంటుంది, మళ్ళీ నీ అంగడిలో గంజాయి దొరుకుతుంది, సారా దొరుకుతుంది అది బెదిరించి గుట్కా అమ్మిన ఘనత కూడా మీకే ఉంది. ఇంకోటి అందరికీ తెలిసిన దొంగ నోట్లు, దొంగ నోట్లు వ్యాపారాలు మీరే చేసినారు. అభివృద్ధి అదే చేసింది. మీరు ఏం చేశారు, దొంగ నోట్ల అభివృద్ధి మీరే చేసినారు. ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్లు, సీఎం రిలీఫ్ ఫండ్లు మాఫియా కూడా మీకే చెందింది అది. ఎందుకంటే మనం చెప్పకూడదు అవన్నీ.
ఏదో నువ్వు అభివృద్ధి చేసినావు, ఏదో అభివృద్ధి చేసినావు అంటున్నావే, నీ వార్డులోనే నువ్వు ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్గా ఉండే వార్డులోనే వైఎస్ఆర్ మహిళా పార్క్ అని ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఎంత గలీజు ఉంటే అంత గలీజు ఉన్నది మహిళలకు కావాలని ముక్తారన్న ఆ రోజులోనే కాంట్రాక్టర్కు ఎనిమిది లక్షల రూపాయలు నష్టం వచ్చిందంటే చేతి నుంచి కట్టినారు. ముక్తారన్న చైర్మన్గా, ఇన్ఛార్జ్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పార్క్ ఎట్లా ఉందో అంత సుందరికంగా ఉండింది. అటువంటి పార్కుకు ఈరోజు చూడుబో నాశనం చేసేసినావు. అక్కడ వాచ్మెన్ ఉంటే అతను ముక్తార్ మనిషిని వాచ్మెన్కి తీసేసినావు. నువ్వు ఒక వాచ్మెన్కు పంపించుకోలేకపోయినావు. మున్సిపాలిటీలో నువ్వు వైస్ చైర్మన్ అంటున్నావు, ఒక వాచ్మెన్కి పంపించుకో. ఈరోజు పార్కు నాశనం అయిపోయింది. ఆడ ఆడ ఏం చేస్తారు, పిల్లలంతా తాగడము, గంజాయి తాగడం, అటువంటి పనులు చేస్తారు. ఒక వాచ్మెన్ నువ్వు ఒక వాచ్మెన్ పోస్ట్ పంపించుకోలేవు. నువ్వేదో వైస్ చైర్మన్ అంటావు, ఏదో ప్రొద్దుటూరుకు అభివృద్ధి చేసినా అంటున్నావు. ఇంకోటి మార్కెట్ విషయానికి వస్తే కమిషనర్ తెచ్చుకున్నారు మీరు. ఆడమంటే ఆట, పాడమంటే పాట. కమిషనర్ తెచ్చుకొని హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా మార్కెట్ను మీరు కూల్చేసినారు. మీరు ఏదో మేము యాభై ఒక్క కోట్లకు మేము పెద్దగా కడుతున్నాము, మీరు మార్కెట్ అంటున్నారు. యాభై కో యాభై కోట్ల కంటే ఎందుకు యాభై కోట్లు తెచ్చారు మీరు? దానికి మీకు దాంట్లో ముడుపులు ముట్టుతాయని ఎక్కువ కమిషన్ వస్తుందని మీరు పెట్టినారు. అది యాభై కోట్ల మార్కెట్ అవసరమే లేదు. గతంలోనే ఇంతకుముందు డెమో పెట్టిండే, ఆ పొద్దు మేము అబ్జెక్షన్ చెప్పినా మా పార్టీ తరఫున ముక్తారన్న మేమంతా అబద్ధం అబ్జెక్షన్ చేసినాం. కానీ ఆ పొద్దు మీరు ఎవరి మాట వినే స్థితితో లేరు. మాదే వేదం అన్నట్టు మీరు చేస్తున్నారు. అక్కడ టెంపరీ కూరగాయల మార్కెట్ కట్టినా అంటారు. ఇక్కడ గతంలో ఎంతమంది కూరగాయల మార్కెట్లో ఉన్నారు? రెండు వందల మంది ఉన్నారు ఇక్కడ. అక్కడ కూరగాయలు ఎంతమంది చేశారు? ఐదు వందల మంది చేశారు. అన్ని అమ్ముకున్నారు. అది అభివృద్ధి చేశారు మీరు. మీరు అభివృద్ధి అయినారు. కానీ మార్కెట్లో ఉండేటోళ్ళు కానీ ప్రజలు కానీ ఎటువంటి మీరు ఏమీ మేలు చేయలేదు. మీ వ్యాపారాలు, మీ డబ్బు సంపాదించడం తప్ప ఏమీ లేదు. ఒక్కొక్కరికి మార్కెట్లో ఇదే ఖాజా అన్నా, నువ్వు ఎన్ని మార్కెట్లో ఎన్ని రూములు అమ్ముకున్నావు? డాన్సర్ దాదాపీరు ఉన్నాడు ఒక డాన్సర్ దాదాపీరు డాన్సర్ దాదాపీరు పన్నెండు పదహైదో అంగట్లు తీసుకున్న అతను వాళ్ళ బామర్ది బామర్ది పిల్లలకు వాళ్ళకి వీళ్ళకి మీరు పంచుకున్నారు. ఐదు వందలు అంగట్లు చేసి అలా వాళ్ళ నోరు కొట్టినారు. వ్యాపారం లేక చాలా చాలా ఇబ్బంది పడతారు. అది మీరు అభివృద్ధి చేసింది. మీరు అభివృద్ధి అయినారు, వేరే వాళ్ళకి అభివృద్ధి చేయలే. నీ చరిత్ర అందరికీ సందు సందు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకోసారి కానీ ఇలాంటి అవకతవకలు కానీ మాట్లాడితే బాగుంటుందని మేము నీకు హెచ్చరిస్తున్నాం.